ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై పద్దెనిమిదవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ యొక్క తులారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఇద్దరు వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్కి గురవుతారు. అదేవిధంగా తులారాశి వారికి ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం తులారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి, అలాగే పరిహారాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక తులారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అనేది వీరికి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా అందంగా కనిపించాలనే తపన కూడా వీరిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. జీవితాన్ని ఎప్పుడు కూడా ఛాలెంజింగ్గా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తూ ఉంటారు. అలాగే జీవితంలో వీరు నిరాశకి లోనైన సందర్భాల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ముందడుగు వేసి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాస్త ఆలస్యమైనా సరే విజయం వీరిని ఖచ్చితంగా వరిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే విజయం ఏది కూడా అంత సులభంగా పొందుకోలేరు కాబట్టి విజయం పొందుకునే క్రమంలో అనేక అవాంతరాలు వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఆటంకాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఎన్నో సమస్యలు వీరి ముందుకు వస్తాయి. అయినప్పటికీ వాటి అన్నిటిని కూడా అధిగమించే శక్తి సామర్థ్యాలు భగవంతుడు వీరికి ప్రసాదిస్తాడు. ఇక ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకాన్ని పరిశీలించినట్లయితే వీరి యొక్క లైఫ్లో నిందలు, ఆరోపణలు కూడా ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. దీని కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని కూడా వీరు చిన్నప్పటి నుండే అర్థం చేసుకొని ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై పద్దెనిమిదవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ యొక్క తులారాశి వ్యక్తులకు చూస్తే ఇద్దరు వ్యక్తుల వల్ల, అంటే మీకు పరిచయం ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తుల వల్ల మీరు ఒక సమస్యలోకి నెట్టబడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త పడండి. అంటే ఉదాహరణకి వారికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఎవరితో అయినా మీరు గొడవకు దిగడం, ఆ గొడవ కాస్త పోలీసు కేసుల వరకు వెళ్ళడం, లేదా వారికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో పోలీసులతోనే వాగ్వాదానికి దిగడం, లేదా వారికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో మరేదైనా సమస్యలో చిక్కుకోవడం, ఇటువంటి పరిస్థితులు అయితే మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. లేనిపోని గొడవల జోలికి అస్సలు వెళ్ళకండి. ఇతరులకు సహాయం చేయడం అయితే చాలా మంచిదే. అయినప్పటికీ ఆ సహాయం మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ చెడు చేయకూడదు అనే విషయాన్ని గమనించాలి. అలాగే తులారాశి వారు వ్యాపారపరమైనటువంటి ఒప్పందాల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. నమ్మకం లేని వ్యక్తులతో భాగస్వామ్య ఒప్పందాలు చేసుకోవడం, నమ్మకం లేని వ్యక్తులకి డబ్బు ఇవ్వడం, అలాగే నమ్మకం లేని వ్యక్తులతో మీరు ఆర్థికపరమైన లావాదేవీలు జరపడం అనేది కూడా మీకు అస్సలు మంచిది కాదని చెప్పుకోవచ్చు. ఇలా చేశారంటే మీరు కోరి కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి తులారాశి వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే తులారాశి వారు చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి మీకు అనారోగ్య సమస్యల నుండి కొంచెం విముక్తి అనేది లభించబోతుంది. మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి మీరు బయటపడే మార్గం అయితే మీకు ఈరోజు తెలియబోతుంది. అలాగే తులారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే హనుమాన్ చాలీసను కూడా పఠించండి, దుర్గాదేవి చాలీసను కూడా పఠించండి. ప్రతి మంగళవారం నాడు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ప్రతి శుక్రవారం నాడు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. ఇలా చేయడం వలన మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అలాగే మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. అదేవిధంగా పశుపక్షాదులకు తినడానికి ఆహారం, తాగడానికి నీరు అందివ్వండి. ఇలా చేయడం వలన మీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో జూలై పద్దెనిమిదో తారీఖు శుక్రవారం యొక్క దినఫలాలు తులారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.